మంచిగా మాట్లాడండి. మాట్లాడండి.
నమస్కారం. ఈరోజు మా జగిత్యాల నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మరి ప్రజల మనసులో ఏముందో, మా నాయకుల మనసులో ఏముందో ఇంకా చాలా వరకు కూడా అందరూ కూడా మాట్లాడతారు. ఒక్కరిని పిలిస్తే అందరూ కూడా ఎంత అన్యాయం ఈ ఎమ్మెల్యే గారు ఏం చేసిర్రో అందరూ కూడా మాట్లాడతారు. కానీ వాళ్ళందరి గొంతుకగా ఇవాళ నేను ఒక జిల్లా తొలి చైర్పర్సన్గా మరి సంజయ్ కుమార్ గారు నిన్న ఉమ్మడి జిల్లా కరీంనగర్ వేదికగా ఒక ప్రణాళిక సమావేశంలో జరిగినటువంటి సంఘటనలో భాగంగా Huzurabad M L A B R S party M L A Kaushik Reddy గారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారిని లేచి నీదే పార్టీ, అసలు ఏ పార్టీ పక్షాన నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకు అడిగారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మన ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దేని మీద చర్చ పెట్టుకున్నారంటే వాళ్ళు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల రేషన్ కార్డుల గురించి వాళ్ళు చర్చ పెట్టారు. చర్చ పెట్టినప్పుడు అక్కడ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు కావచ్చు, మా శాసన మండలి సభ్యులు ఎల్రమణ గారు, అదేవిధంగా mlcjeevanreddy గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. అందరు అడిగిన దాంట్లో మరి రైతుల గురించి వాళ్ళు మాట్లాడారు, రైతుల గురించి ప్రభుత్వాన్ని నిలదీసారు. మరి మేము గెలిచిన తర్వాత పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి డిమాండ్ చేసారు కదా, మరి పన్నెండు వేలే ఇస్తా అంటారు. మా ఊళ్ళో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా రుణమాఫీ కాలేదు, మరి రుణమాఫీ అయిందని రేవంత్ రెడ్డి గారు ఎట్లా చెప్తారని చెప్పేసి నిలదీసారు. మరి రేషన్ కార్డులు ఏమి మేము రాగానే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రమాణం చేసారు కదా, రేషన్ కార్డులు లేవు. అసలు ఇందిరమ్మ ఇల్లు ఏ కాన్స్టిట్యున్సీకి ఏ ఊరికి ఎన్ని ఇస్తారని చెప్పేసి నిలదీసిండ్రు. ఎవరు నిలదీసిండ్రు? బీఆర్ఎస్ పార్టీ, ప్రజల పార్టీ. మరి ప్రజల గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తారు, వాళ్ళు ప్రజల పక్షాన ప్రశ్నించారు. అడిగిన దానికి ఎవరు ఆన్సర్ చేయాలి, సమాధానం చెప్పాలి. ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న మంత్రులు, అక్కడ ఉన్నటువంటి అధికార బృందం అందరూ కూడా కూర్చొని దానికి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మరి మీరు ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల ఎమ్మెల్యే గారికి ఎందుకు మైక్ ఇచ్చిర్రు, ఈయన ఏ పార్టీ నుండి మాట్లాడుతుండ్రు అని చెప్పేసి అడిగారు. అడిగిన దాంట్లో అసలు తప్పేముంది? కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ మీరు మొన్న ఒక విలేకరి, ఈ మధ్యలో ఒక విలేకరి అడిగింది, అసలు మీరు ఏ పార్టీలో ఉన్నారు అని అంటే, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మూడు రంగుల జెండా కప్పుకున్నా, నేను మూడు రంగుల కండువా అది, దాని మీద గుర్తు లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మళ్ళా అందుకే అనుమానంతో అసలు మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అని చెప్పేసి అడగడం జరిగింది. మరి మానసిక పరిస్థితి బాగలేక మాట్లాడుతున్నారా? ఒకసారి ఏమో బీఆర్ఎస్ అంటారు, ఒకసారి ఏమో మూడు రంగుల కండువా కప్పుకున్నా అంటారు, ఒకసారి గుర్తు దాని మీద గుర్తుందని ఏమన్నా చేతి గుర్తు గుర్తు ఏమన్నా ఉందా కండువా మీద, అందుకే కప్పుకున్నానంటే మరి ప్రజలను మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి ఇవాళ మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీఫామ్ మీద, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కార్యకర్తలు అందరూ, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీల సైనికులందరూ ఒక్కొక్క కేసీఆర్ తిరిగి గ్రామ గ్రామాన, పట్టణంలో వార్డు వార్డున తిరిగి మరి చెమటను మరి రక్తంగా మరిగించి రంగరించి ఇవాళ గెలిపిస్తే మీరు జగిత్యాల ఎమ్మెల్యేగా గెలుపొందారు, కేసీఆర్ గారు బొమ్మ మీద గెలిచారు. కాబట్టి నువ్వు ఏ పార్టీ అని చెప్పేసి అడగడంలో ఏం తప్పు ఉంది? అసలు అది తప్పే కాదు. నువ్వే ఛాతి మీద చేసి నూకేసిన ఫస్ట్ ఆ విజువల్స్ క్లియర్గా చూస్తే ఛాతి మీద కౌశిక్ రెడ్డి గారిని నూకేసారు. అసలు కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. మీరు కేసీఆర్ గారి గురించి మాట్లాడారు కదా, కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు. అసలు నువ్వే పార్టీ అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారిని మీరు అన్నారు కదా, కౌశిక్ రెడ్డి గారు పదవి లేనప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఇవాళ అధికారంలో లేదు బీఆర్ఎస్ పార్టీ, అయినా కూడా ఎమ్మెల్యే గెలిచి మరి బీఆర్ఎస్ పార్టీలోనే మరి ఆపద సమయంలో కార్యకర్తలకు అండగా, నమ్ముకున్న కార్యకర్తలకు అండగా, పార్టీకి అండగా, మరి అక్కడ నియోజకవర్గ ప్రజలకు మరి ప్రశ్నించే గొంతుకై మరి ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారు మరి పోరాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆయనకు మీకు చాలా తేడా ఉంది. మీరేం చేసిర్రు? మరి నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ఇవాళ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు మీరు. మీరు ఆ కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తి, మీకు కౌశిక్ రెడ్డి గారికి ఉన్న తేడా దాంట్లోనే స్పష్టంగా కనిపిస్తుంది.